TPTF రాష్ట్ర అధ్యక్షులు Y. Ashok Kumar ఉద్యోగ విరమణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం, Mlaచింతాప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యా సదస్సు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోదండరాం మాట్లాడుతూ జేఏసీ చైర్మన్గా అశోక్ కుమార్ అన్ని రంగాల వారిని కలుపుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపారని కొనియాడుతూ విద్యారంగంలో అభివృద్ధికి తన వంతు కృషి చేశాడని అభినందనలు తెలిపారు. పిఎస్ఆర్ గార్డెన్స్లో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ సంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు, టీపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి అనుముల రామచందర్, కార్యదర్శి ఏ అశోక్ కుమార్, టీపీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ సోమశేఖర్తో పాటు టీపీటీఎఫ్ నాయకులు, సభ్యులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, మహిళా ఉపాధ్యాయులు, TUWJ IJU ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలని కోరుకుంటున్నాం. నిన్ననే హరగోపాల్ సార్ నేతృత్వంలో విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఒక సమావేశంలో అందరం కలిసి మాట్లాడుకున్నాం, ఏం చేద్దాం విద్యారంగం కోసం అని అనుకున్నాం. అప్పుడు చాలా సూటిగా ఒక ప్రతిపాదన ఏమొచ్చిందంటే, అందరం కలిసి ఉధృతంగా ఓ ప్రచారం చేద్దాం నెల రోజుల పాటు. మనం ఈ సమస్యను తీవ్రంగా తీసుకొని మనం గట్టిగా ఊరూరు తిరిగి విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను అర్థం చేసుకొని పరిష్కారాలను ప్రజల ముందు పెట్టి మద్దతును డిమాండ్ చేస్తే తప్పనిసరిగా ఇటు ప్రభుత్వం కదులుతుంది, అటు సమాజం కదులుతుంది. కలిసి రాగల అన్ని శక్తులను కలుపుకొని ఒక విస్తృతమైన ప్రచారం విద్యా హక్కు పరిరక్షణ కోసం అని చెప్పి అనుకోవటం జరిగింది. స్థూలంగా అతి త్వరలో దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా ఆలోచించుకున్నాక అప్పుడు దానిపైన వివరమైన ప్రకటన చేస్తాం. చాలా కీలకమైందంటే విద్య అనేది సామాజిక మార్పుకు దోహదపడుతుంది.
మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఉన్న కుల సామాజిక ఆర్థిక అసమానతలను రూపుమాపటానికి విద్యా వ్యాప్తి తప్ప ఇంకొక మార్గం లేదు. అయితే కీలకం ఏంటంటే గత పదేళ్ల కాలంలో విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయినాయి. అట్లాంటి విద్యారంగాన్ని పునరుద్ధరించి అందరికీ నాణ్యమైన విద్య అందే విధంగా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నానికి అందరం కలిసి గట్టిగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాం.
అదేవిధంగా మీరు రీజనల్ రింగ్ రోడ్ కోసం మీరు అంటే గతంలో ఇక్కడ ఆందోళనలు చేశారు, రైతులకు మద్దతుగా ఆందోళనలు కూడా చేశారు. కానీ ఇప్పుడు అదే రైతులు అక్కడ అలైన్మెంట్ మార్చాలని చెప్పి గత కొన్ని నెలలుగా కూడా ఆందోళన చేస్తున్నారు. వారిపైన మీ స్టాండ్ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఎక్కడైనా కానీ భూ భూమి
ముప్పై ఏడు సంవత్సరాలుగా విద్యారంగంలో నేను ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇటీవలనే పదవీ విరమణ పొందడం జరిగింది. ఈ సందర్భంగా విద్యారంగము అందరికీ సమానమైన విద్య, నాణ్యమైన విద్య ఇవ్వాలని నేను చిన్నప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నా. ఈ క్రమంలో కొంత ఉపాధ్యాయుల పని పరిస్థితులు మెరుగైనప్పటికీ నాణ్యమైన విద్య అందరికీ అందించడంలో ప్రభుత్వాలు సాచివేత వైఖరిని అవలంబిస్తున్నాయి. ఇంకా విద్యా ఉద్యమం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. నాణ్యమైన విద్య ప్రతి పేదవారికి సమానంగా అందించే బాధ్యతలు ప్రభుత్వం తీసుకునేంత వరకు తప్పనిసరిగా టీపీటీఎఫ్ అట్లాగే అందులో భాగస్వాములు కూడా తన సంపదలో నలభై శాతము విద్యకే కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే వైద్యానికి కనీసంగా ఇరవై శాతం కేటాయిస్తున్నారు. ఇది చాలా సమాజంలో సంక్షోభానికి దారితీసేటువంటి పరిస్థితిగా ఉన్నది. దీన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా టీపీటీఎఫ్ అట్లాగే నేను మొదటి నుంచి కూడా కోదండరామ్ సార్ కా సార్తో కలిసి పనిచేస్తున్నాను. తప్పనిసరిగా మా ఆలోచనతో భాగంగానే ఇవాళ కోదండరామ్ సార్ గారు నిల నిలబడతారని చెప్పేసి విశ్వసిస్తూ మేమందరం కలిసి ప్రజల కోసము అట్లాగే విద్యారంగం నాణ్యమైన విద్య అందడం కోసము నిరంతరంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
తేలిపోతుందేమో అని ఒక అనుమానం కూడా ఉంది. ప్రధానంగా తెలంగాణ ఉద్యమ సమయంలోనే సార్తో నాకు పరిచయం ఏర్పడింది. సార్ వాళ్ళ టీపీ అప్పుడు ఏపీటీఎఫ్ ఆఫీస్ పక్కనే మా ఆఫీస్ కూడా ఉండేది. ఆ సందర్భంలో రోజు కలవడం, ఉద్యమ వార్తలు కవరేజ్ చేస్తున్న నేపథ్యంలో సార్తో పరిచయం ఏర్పడింది. అప్పుడు ఆయన పడ్డ ఇబ్బందులు, ఏ స్థాయిలో ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారో కూడా మేము ప్రత్యక్షంగా ఆయనతో పాటు ఉండి చూసిన వాళ్ళం. అందుకే సార్పై గౌరవం భారీగా పెరిగిన పరిస్థితి. ముఖ్యంగా సార్ సంబంధించి ఒక చిన్న కవిత కూడా ఉంది.
అతి సామాన్యుడు, సాధారణ ఉపాధ్యాయుడు. చెప్పిన పాఠాలు మాత్రం అనంతం. విద్యార్థులకే కాదు ప్రజలకు సైతం బుద్ధులు నేర్పిన నేర్పరి. సుతిమెత్తని మాటలతో, పదునైన పదాలతో పాఠాలు చెప్పే మాస్టారు. అనేక ఆటంకాలను అధిగమించి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని బెదిరింపులకు బెదరక నిలబడి నిలదీసి ఉద్యమాన్ని నిలబెట్టిన పోరాటాల సారు. ప్రజా ఉద్యమాల నుండి మొదలై ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల గొంతుకై తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన గురువు. ఆయనంటూ లేకుంటే, ఆయనంటూ తెగించకపోతే, ఆయన నాయకత్వమే లోపిస్తే సంగారెడ్డిలో ఉద్యమం అంటూ ఉండేదా? తెలంగాణ పోరులో సంగారెడ్డి భాగం అయ్యేదా? అందుకే ఆయన ఓ సారు ఉద్యమాల పోరాటాల గురువు. ఉద్యోగ విరమణ చేసి పూర్తి స్థాయి ప్రజా ఉద్యమంలోకి అడుగు పెడుతున్న మా సారు అశోక్ కుమార్ సార్కి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. ప్రజాక్షేత్ర క్షేత్రంలోకి స్వాగతం. ఉద్యమాలకు దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పటికే సార్కు సంబంధించి ఇప్పుడే ఒక ఉద్యమం కూడా రెడీ అయింది, ప్రజా ఉద్యమం కూడా రెడీ అయింది. ఈ సందర్భంగా నేను welcome కూడా చెప్తున్నా. ఉద్యమానికి సంబంధించి ప్రధానంగా ప్రభుత్వం ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన ఒక నిర్ణయం కారణంగా మంజీరాకు మరణ శాసనం రాయబోతున్నారు. ఫార్మాసిటీ ఏర్పాటు న్యాల్కల్ మండలం డప్పూర్లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటైతే ఖచ్చితంగా మంజీరా పూర్తిగా మరో మూసిలా మారిపో మారబోతుంది. ఈ నేపథ్యంలో ఆ ఉద్యమానికి సారథ్యం వహించాలని సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పటికే నేను సోషల్ మీడియాలో I stand for Manjira అని ఒకటి ఉద్యమం స్టార్ట్ చేసినాం. దానికి నాయకత్వం వహించాలని కూడా సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పుడు ఆంక్షలు లేవు, ఆకాంక్షలే ఉన్నాయి, ఆంక్షలు అయితే లేవు, ప్రభుత్వ ఆంక్షలు అయితే ఉండవు. సారే నాయకత్వం వహించాలి, ఆ ఉద్యమాన్ని చేయాలి. లేదంటే భవిష్యత్ తరాలకు ఇటు ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, తాగునీటి అవసరాలు కూడా తీరే అవకాశం ఉండదు. మనం మూసిని రసాయన జలాలు తాగి బతకాల్సిన కర్మ వస్తుంది. కాబట్టి సారు ఆ ఉద్యమానికి నాయకత్వం వహించాలని కోరుకుంటున్నాను. Thank you అండి అవకాశం ఇచ్చినందుకు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.